కూటమిలో ఈ మధ్యకాలంలో చాలా బలంగా అనిపిస్తుంది. టీడీపీ నుంచి కూడా చాలా సీనియర్ నాయకులు కూడా మాట్లాడుతుంది అంటే లోకేష్ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలి, అంటే భవిష్యత్ నాయకుడిగా చూసుకోవాలి. ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లోనే లోకేష్ను చాలా కీలకమైన బాధ్యతలు అప్పచెప్పినట్టయితే కూడా కేడర్ కూడా తనకు తన వెంటే ఉంటూ తన నిర్ణయాల్లో భాగంగా కూడా ఏదైతే కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు తనకు అలవాటు అయిపోతారు. భవిష్యత్ నాయకుడుగా తనను తీర్చిదిద్దాలి ఈ నాలుగైదు సంవత్సరాల్లోనే డెఫినెట్గా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడైతే కూడా చాలా బాగున్నాడు, మరో ఎలక్షన్ కూడా బాగుంటాడు. కానీ డెఫినెట్గా ఏదేమైనా కూడా తనకు వయసు పెరుగుతున్న రీత్యా సో కాబట్టి డెఫినెట్గా వచ్చేసి ఏదైతే ఈ పార్టీకి చంద్రబాబు నాయుడు వరకు అంతం కాదు, డెఫినెట్గా వచ్చేసి లోకేష్ అనే వ్యక్తి ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు అనే చూపించడానికి, ప్రొజెక్ట్ చేయడానికి, ఎలివేట్ ఎలివేట్ చేయడానికి చాలా బలంగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో కాబట్టి దీంతో భాగంగా ఇప్పుడు కూటమిలో భాగంగా పవన్ కళ్యాణ్ అయితే కూడా ఇప్పటికే డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. అంటే చాలా వరకు చాలా బలంగా అనిపిస్తుంది. అంటే వైఎస్ఆర్సీపీ నుంచి కూడా నలుగురిని డిప్యూటీ సీఎంలు చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి ఇప్పుడు ఇద్దరిని చేయడానికి ఏముంది అని కూడా చెప్పుకొస్తున్నారు. కానీ ఇద్దరిని చేసినట్టయితే కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా కీలకమైన రోలు ప్రోత్సహించాడు ఈ ఎన్నికల్లో. సో కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈరోజు లేకపోతే కూడా వైఎస్ఆర్సీపీ ఇంత ఘోరంగా ఓడిపోయేది కాదు. అదేవిధంగా టీడీపీ ఇంత ఘోర ఇంత బలంగా గెల గెలచగలేదు కాదనేది కొంతమంది చెప్పుకొస్తున్నారు. కానీ దీంతో వాస్తవాల్లోకి వెళ్ళినట్టయితే కూడా దీంట్లో ఇంకొక రకంగా చెప్తున్నది ఏంటంటే చాలా బలంగా, కానీ ఏదేమైనా కూడా టీడీపీకి అయితే కూడా అయితే రౌండ్ ఫిగర్ అనేది కంపల్సరీగా మెజారిటీ అనేది తనకు ఉంది ఆల్రెడీ వచ్చేసి, కేవలం వచ్చేసి ఇక్కడ కూటమిలో భాగంగా వెళ్ళినారు కాబట్టి సో కాబట్టి దాంతో భాగంగా మాత్రమే దాని వాల్యూలు బట్టి పూర్తిగా తనకి రెస్పెక్ట్ ఇస్తూ తను కాపాడుకుంటున్నారు ఆ మాత్రమే. కానీ దీనికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. డెఫినెట్గా వచ్చేసి లోకేష్ను ఇప్పుడు ప్రమోట్ చేసినట్టయితే కూడా తనకు కూడా డిప్యూటీ సీఎం పదవి తప్పకుండా ఇవ్వాల్సిందే అంటూ కొంతమంది పట్టుబట్టారని కూడా చెప్పుకొస్తున్నారు. కానీ ఒకవేళ అలా ఇచ్చినట్టయితే కూడా లోకేష్కు డిప్యూటీ సీఎంగా ఇస్తే జగ పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం చేసినట్టయితే ఇద్దరికీ ఉన్నట్టయితే కూడా, కానీ పవన్ కళ్యాణ్కి ప్రాధాన్యత తగ్గించినట్టు అవుతుంది కదా పార్టీలో. సో కాబట్టి ఒక పార్టీ అధినేతగా ఉంటున్న వ్యక్తి, తను కీలకంగా కీలకమైన రోల్ ప్రోత్సహించిన వ్యక్తి, తను తన్ను చిన్నగా చూపిస్తే తన కార్యకర్తలు కావచ్చు, తన పార్టీ కావచ్చు ఎలా ఇదో మరుగుతుంది. సో కాబట్టి అది ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి కానీ చాలా బలంగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం చూసినట్టయితే కూడా ఎంత పెద్ద రౌండ్ ఫిగర్ టీడీపీకి ఉన్నా కూడా కానీ జగన్మోహన్ అయితే పవన్ కళ్యాణ్కు చాలా బలంగా అంతే బలంగా బీజేపీ కేంద్ర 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 నాయకత్వం అనేది చాలా బలంగా తనకు తోడు ఉంది అనేది వాస్తవం. సో కాబట్టి దాని ద్వారానే కూడా ప్రతి ఈ మధ్య చూస్తున్నాం మనం పవన్ కళ్యాణ్ నడవడికలో చూస్తున్నాం పూర్తిగా కూడా బీజేపీకి చాలా సన్నిహితంగా, బీజేపీలో ఉంటున్న పెద్దలతో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్న విషయాలు మనం చూస్తున్నాం. ప్రతి ఒక్క డిసిషన్స్ కూడా తను మాట్లాడుతున్న మాట కావచ్చు, ప్రతి ఒక్కటి కావచ్చు బీజేపీకి అనురీతిగానే ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం చాలా బలంగా కూడా తప్పకుండా వచ్చేసి. సో కాబట్టి రాబోయే రోజుల్లో బీజేపీ కూటమికి కాదు, బీజేపీలో నాయకుడు పెద్ద నాయకుడుగా ఎదగబోతున్నాడు పవన్ కళ్యాణ్ అనేది కూడా చాలా బలంగా అనిపిస్తుంది. సో కాబట్టి ఇలాంటి సమయంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్కు లోకేష్కు మధ్య చిచ్చు పెట్టినట్టయితే కూడా ఇప్పుడు ఈ పార్టీ నుంచి ఈ కూటమి పార్టీలు విచ్చలవిడిగా విడిపోవడానికి కారణాలు కూడా ఉన్నాయి అనేది చాలా బలంగా అనిపిస్తుంది. ఒక పక్క ఏంటి పక్ష పార్టీనే ఇది ఇలా చేస్తుందని చెప్పుకో చెప్పుకు చెప్పుకొస్తున్నప్పటికీ కానీ ప్రతిపక్షం ఎక్కడా కూడా వినిపించకపోయినా అధికార పక్షంలో ఉంటున్న నాయకుల మధ్య టీవీ డిబేట్లలోనే చాలా ఘోరాది ఘోరంగా విమర్శించుకుంటారు. సో కాబట్టి డెఫినెట్గా వచ్చేసి లోకేష్ను డిప్యూటీ సీఎం చేసినట్టయితే కూడా పవన్ కళ్యాణ్ సీఎం చేయాలి, మాకు కూడా సీఎం చే సీఎంగా చూడాలని ఉందని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి అలా ఎలా అవుతుంది, మాకు ఇన్ని సీట్లు ఉన్నాయి కదా, మీకు ఇన్ని సీట్లు ఉన్నాయి కూడా చాలా బలంగా వాదించుకుంటున్నారు. కానీ ఏది ఏమైనా కూడా ఇక్కడ ఒక రకంగా ఓవరాల్గా మనం ఆలోచించినట్టయితే కూడా టీడీపీ పరంగా మనం ఆలోచించినట్టయితే కూడా వాళ్ళు ఆశించిన దాంట్లో కూడా న్యాయం ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే డెఫినెట్గా వచ్చేసి వాళ్ళు భవిష్యత్ నాయకుడిగా లోకేష్ను చూసుకోవడంలో ఎక్కడ కూడా తప్పు లేదు. అదేవిధంగా ఇప్పటి వరకు ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు కూడా ఎక్కడ చెప్పినట్టు దాఖలాలు లేవు. కానీ చాలా బలంగా అనిపిస్తుంది అంటే చంద్రబాబు నాయుడే ఈ ఈ స్పెక్యులేషన్స్ తెప్పిస్తున్నాడు. సో కాబట్టి ఇంకొకరి ద్వారా తను బయటికి తెప్పిస్తున్నాడు. సో కాబట్టి ప్రజల్లో నుంచి ఇలాంటి కోరిక బలంగా వస్తుంది. సో కాబట్టి ఇది చేస్తే బాగుంటుంది కదా అని తన ద్వారానే ప్రజల ద్వారానే తెప్పిస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పుకొస్తున్నప్పటికీ కానీ చంద్రబాబు నాయుడు కూడా ఎక్కడ కూడా ఏ సభలో కూడా సాక్షాత్తు చంద్రబాబు నాయుడు ఉన్న సభలో కూడా శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ మధ్యకాలంలో ఆయన కూడా చెప్పడం జరిగింది కడపలో కూడా. సో కాబట్టి లోకేష్ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయండి అని చెప్పడం జరిగింది ఆయన ఉన్నప్పుడు కూడా అక్కడ డయాస్లో. సో కాబట్టి ఆ రోజు కూడా ఆయన కూడా ఎప్పుడు కూడా ఏ ఏ మాట కూడా అసలు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు, ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, మనం కూటమిలో ఉన్నాం అది ఇదని ఎక్కడ కూడా ఆయన కొట్టేయలేదు. సో ఏదైనా కూడా చంద్రబాబు నాయుడు కూడా అనుకుంటున్నాడు డెఫినెట్గా వచ్చేసి ఈ నాలుగైదు సంవత్సరాలలో తప్పకుండా వచ్చేసి లోకేష్ను ప్రమోట్ చేయాలి, లోకేష్ను భవిష్యత్ నాయకుడిగా చాలా బలమైన నాయకుడిగా చూపించాలి అన్న ప్రయత్నాలు అయితే చాలా బలంగా వినిపిస్తుంది. అదే కోరిక కూడా ఉంటుంది. సో ఎక్కడ కూడా తప్పు లేదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఎంత బలంగా ఎదగడానికి తన తను విస్తరిస్తున్నాడో, ఇంత ఒక ఇరవై ఒక్క సీట్లు గెలుచుకున్నప్పటికీ కానీ పార్టీని చాలా విస్తీర్ణంగా విస్తరించడానికి కూడా చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నాడు. రాబోయే రెండు మూడు నెలల్లో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడా విస్తీర్ణ చేస్తున్నారు కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి తను ఏంటంటే రాబోయే ఎన్నికల్లో విడిగా పోటీ చేయడానికి కూడా అవకాశాలు లేకపోలేదనేది కూడా చాలా బలంగా వినిపిస్తున్నాయి. సో కాబట్టి ఇలాంటి సమయంలో తప్పకుండా లోకేష్ అనే వ్యక్తి ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాడు, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి చాలా సీనియర్ నాయకుడు, అలాంటి వ్యక్తి తన కొడుకుడు ప్రమోట్ చేయడంలో ఎక్కడ కూడా తప్పు అనేది లేదు. కానీ ఇప్పటికిప్పుడు ఈరోజు ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కూటమి ఏర్పడిన తర్వాత ఈ కూటమిలో ఇంత బలంగా కూటమి ఏర్పడడానికి కారణాలు ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్కు ఆయన స్థాయి తగ్గించినట్టయితే కూడా అది కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. దీనివల్ల వచ్చేసి కేంద్రం కూడా చాలా సీరియస్ అయ్యే అవకాశం ఉంది అని కూడా చెప్పుకొస్తున్నారు. ఈ మధ్య ఏదైతే అమిత్ షా కూడా ఆంధ్రాకు వచ్చినప్పుడు కూడా తను కూడా చెప్పాడని చెప్పుకొస్తున్నారు, లోకేష్ లోకేష్ను ఏం చేయాలనుకున్నా మీ ఇష్టం పార్టీ పరంగా, కానీ పవన్ కళ్యాణ్కు ప్రాధాన్యత అనేది తగ్గించేది కుదరదు, తప్పకుండా వచ్చేసి తనకున్న ప్రాధాన్యత చాలా ఇదిగా ఉండాలి, తనకి ఎవరు కూడా అడ్డు ఇది చేయకూడదని కూడా చెప్పుకొచ్చారు. కానీ ఈ మధ్య కొన్ని ఏదైతే తన పవన్ కళ్యాణ్ ప్రవర్తన కూడా చూస్తున్నాం మనం చూస్తున్నాం, ఏదైనా కూడా సమస్య జరుగుతే కూడా తప్పకుండా డైరెక్ట్గా వెళ్ళి తను స్పందిస్తూ తనే ఏదైనా తప్పు జరిగినట్టయితే కూడా తనే స్వయంగా వచ్చేసి క్షమాపణలు కోరిన తీరు కూడా మనం చూసాం. సో కాబట్టి ఇది టీడీపీకి కూడా మింగుడు పడలేని పరిస్థితి. సో కాబట్టి అధికారంలో మనం ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీని పార్టీ క్షమాపణలు కోరడం ఏంటి? సో కాబట్టి అక్కడ జరిగిన సిచ్యువేషన్ సంబంధించి పూర్తిగా అయితే ప్రతిపక్షానికి దుద్దే ప్రయత్నాలు అధికార పక్షం చేస్తున్నప్పటికీ కానీ అక్కడ పవన్ కళ్యాణ్ రెడ్డి అక్కడ సమర్పణ క్షమాపణలు చెప్పిన తర్వాత సో కాబట్టి పూర్తిగా ఈ ఇప్పుడు అధికార పార్టీ ద్వారా లో లోపం వల్లే జరిగి అనుకుంటారు కదా ప్రజలు. సో కాబట్టి ఇది కూడా కొంతమంది సీనియర్ నాయకులు ఏవైతే టీడీపీలో ఉన్నారో వాళ్ళు కూడా సీరియస్ అయిపోయారు. దాని ద్వారా ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా చంద్రబాబు నాయుడు కన్నా కూడా పవన్ కళ్యాణ్కి ఈ కూటమిలో చాలా హైప్ వస్తుంది, పవన్ కళ్యాణే చాలా భవిష్యత్ నాయకుడుగా కనిపిస్తున్నాడు. సో కాబట్టి దీన్ని తగ్గించే ప్రయత్నం చేసే చేయాలి అన్నట్టుగానే కొంత విధంగా కనిపిస్తుంది అనేది కొంతమంది విశ్లేషకులు అయితే చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి చూడాలి, ఏది ఏమైనా కూడా ఈ కూటమిలో భాగంగా చాలా బలంగా ఇంత ఇంత మెజారిటీగా గెలిచిన కూటమి రాబోయే రోజుల్లో ఇలాగే కొనసాగుతుందా, లేకపోతే దీంతో వచ్చే సమస్యలేంటి, రాబోయే రోజుల్లో భవిష్యత్ నాయకుడిగా లోకేష్ని ఎలా చూడబోతున్నాం, అదేవిధంగా బీజేపీ పవన్ కళ్యాణ్ను ఎంత ఇది చేయబోతుంది అనేది రాబోయే రోజుల్లో మనకు తెలుస్తుంది.